ఓం శ్రీ రాజరాజేశ్వరీ దేవి సమేత శ్రీ కాశీవిశ్వేశ్వర స్వామి నమః. భగ భగవద్భక్తులకి ఆత్మబంధువులకి అందరికీ నమస్కారం. మనం ఈ యొక్క క్రోధినామ సంవత్సరం విజయదశమి సందర్భంగా నలభై ఐదు రోజులు శ్రీ రాజరాజేశ్వరి దేవి విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠంలో yajnam నిర్వహిస్తున్నాం బాహ్యంగా. అదేవిధంగా ఆత్మజ్ఞానాన్ని అందివాల నలభై ఐదు రోజులు బ్రహ్మ విద్య, శ్రీ విద్య అంటే ఏంటి, ఈశ్వరత్వం అంటే ఏంటి, శాక్తేయం అంటే ఏంటి, శైవం అంటే ఏంటి, ఇది మనం తెలుసుకోవాలనుకున్నాం. ఇప్పుడు వైష్ణవము అంటే శ్వాస మీద ధ్యాస పెట్టి శ్వాసను గమనిస్తూ, శ్వాస మీద ధ్యాస, శ్వాసను గమనిస్తూ అన్ని చక్రాల్లో pranayama న్ని చేసేవాళ్ళు వైష్ణవులు. అంటే ప్రాణశక్తి ఎలా ఉంది, విశ్వం అంతా అండపిండ బ్రహ్మాండాలలో ప్రాణశక్తి లక్ష్మీనారాయణులు ఉన్నారు. ప్రాణమే lakshmi, దాంట్లో ఉండే శక్తే నారాయణుడు, ప్రాణశక్తి లక్ష్మీనారాయణుడు. అదేవిధంగా శైవము అంటే ఈశ్వరుణ్ణి ధ్యానం చేసాం. ఆజ్ఞాచక్రంలో మనసు పెట్టి ధ్యానం చేసేవారు మనసుని అంతర్ముఖంగా sahasrara వైపు దృష్టి నిలిపి అంతర్ముఖంలో ధ్యానం చేస్తే దాన్ని శైవము అంటారు. అంటే ఈశ్వరుణ్ణి ధ్యానం చేసినట్టు. శాక్తేయము అంటే శ్వాసని సహస్రారానికి మూలాధారానికి రెండింటిని ఆడించేవాళ్ళు, ప్రాణాన్ని నడిపేవాళ్ళు. కింద ఐదు చక్రాలకి, పైన నాలుగు చక్రాలకి, తొమ్మిది చక్రాలకి మనకి pranayama చేసేవారు, ప్రాణాన్ని గమనించేవారు, దాన్ని శాక్తేయం అంటారు.
అమ్మవారు ఏ విధంగా ఉంది? అఖిలాండేశ్వరి. యావత్తు అనేక కోటి బ్రహ్మాండాలలో ఈ యొక్క తెల్లటి ఈశ్వరుడి కణం, దాంట్లో నుంచి వచ్చినటువంటి పార్వతీదేవి రక్తకణం రెండు కలిసి అక్కడ అరుణకాంతి కలిగిన అణుజ్యోతి తయారైంది. అది మల్టిపుల్ అయినప్పుడు విశ్వం అంతా ఉంది. ఆ విరాట్ రూపం మన ఈ పంచభూతాలు, దానిపైన ఒక నాలుగు పాయింట్లు, ఓజోన్ పొర అవతల ఒక నాలుగు స్టేజీలు ఉన్నాయి. మనం ఉండేది భూమి మీద. భూమికి కింద కూడా ఏడు లోకాలు ఉన్నాయి. అమెరికా, ఈ భారతదేశానికి క్వైట్ ఆపోజిట్ అమెరికా ఉంది. అమెరికా అనేది పాతాళ లోకం. దాన్ని బలిచక్రవర్తిని పాతాళ లోకానికి పంపించారు. ఈ భూమికి నలు నాలుగు పక్కల కిందకు పోయే కొంది అదో లోకాలే. అంటే అంతా శారీరక భ్రాంతి, శారీరక సుఖాలు, శరీరం నేను అని జీవిస్తూ తాగి తిని ఆ ఇంద్రియ సుఖాలు ఎక్కువగా అనుభవించేటటువంటి ప్రజలంతా భారతదేశానికి అదో భాగంలో ఉండే దేశాలలో ఉంటారు. ఈ భారతదేశమే భూమండలంలో ఉన్నత శ్రేణికి చెందింది, ఉన్నత స్థానం. దీంట్లో హిమాలయ పర్వతాలు వచ్చి కైలాసగిరి అని అంటారు. ఇంకా భూమికి ఎన్నో మీటర్ల ఎత్తులో ఆకాశం, పరాకాశం, ఆకాశం దాటి భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం దాటి పరాకాశంలో ఒక కొమ్ము ఉంది, ఒక పెద్ద పర్వతం, దాన్ని కైలాస పర్వతం అంటారు. అంటే మొత్తం కూడా దీంట్లోనే చూపించేశారు మనకి. అంటే మనిషి యొక్క లోపల పద్నాలుగు లోకాలు ఉన్నాయి, బాహ్యంగా కూడా పద్నాలుగు లోకాలు ఉన్నాయి అని భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం అనేది ఈ ఐదు పంచభూతాలు. దానిపైన పరాకాశం. ఆ పరాకాశం వరకు మన భారతదేశంలో ఈ కైలాసగిరి పర్వతం ఉంది కాబట్టి దీని ప్రత్యేకత. అందుకని ఇక్కడ ఈ భూమండలం మీదనే శివపార్వతులు, ఇక్కడ త్రిమూర్తుల తత్వం, అష్టదిక్పాలకులు, నవగ్రహాలు, వీళ్ళంతా కూడా ఈ యొక్క భూమండలాల్లో భారతదేశాన్ని ఆధారం చేసుకొని శివపార్వతులు పరిపాలన చేశారు భూమండలాన్ని. అయితే అమ్మవారిని వర్ణించేటప్పటికి రాజరాజేశ్వరి అంటే అరుణకాంతి, ఇవి అంతటా వ్యాపించి ఉంది అనేక లోకాలు, పంచభూతాలే కాదు పైన అన్ని ఎన్నో లోకాలు, పద్నాలుగు లోకాలు మనం తీసుకుంటున్నాం. దీంట్లో అఖిల అండ అన్నారు. అఖిల అంటే ఇంకా దానికి లెక్క లేదు. అఖిలాండేశ్వరి, ప్రతి అండంలో ఆ అణుజ్యోతిలో అణుజ్యోతులుగా ప్రతి అండంలో అరుణకాంతే అమ్మవారు. ఆమె భూమి ఆసనంగా చేసుకొని పైకి ఉంది, పద్మాసనం వేసుకొని ఇక్కడ భూమిని పీటగా చేసుకొని కూర్చుంటే మన పెద్దలు ఏం వర్ణించారు? ఆమె నేత్రాలే సూర్యచంద్రులు, ఆమె ఉచ్ఛ్వాస నిశ్వాసాలే సూర్యచంద్రులు, ఆమె వక్షోజాలే సూర్యచంద్రులు, ఆమె చెవులే సూర్యచంద్రులు అని వర్ణన చేస్తే ఈ అంతా వ్యాపించింది అరుణాం కరుణాం తరంగితాక్షిం. అరుణకాంతితో కరుణ అనేటటువంటి తరంగాలు, అరుణకాంతి తరంగాల్ని మన మీద ప్రసారం చేస్తుంది అమ్మవారు. అయితే అమ్మవారు బ్రహ్మాండంలో అంతా వ్యాపించింది కాబట్టి ఆమె భువనేశ్వరి, అనేక భువన భాండాలకి అధిపతి భువనేశ్వరి, రాజరాజేశ్వరి, పరమేశ్వరి. ఆమెని స్థూలంగా బాహ్యంగా వర్ణిస్తే మొత్తం ఆమె యొక్క రూపాన్ని వర్ణిస్తే బాహ్యంగా బ్రహ్మాండం అంతా అమ్మవారు రూపం అయితే ప్రతి పిండాండంలో అమ్మణ్ణి కొలువై ఉంది. బ్రహ్మాండం అంతా ఒకే అమ్మణ్ణి వ్యాప్తి చెంది ఉంది. అరుణకాంతితో బ్రహ్మాండం అంతా అమ్మవారు ఒక్కటే, కానీ భూమండలం మీద ప్రతి పిండాండంలో అమ్మణ్ణి ఒక అమ్మణ్ణి ఉంది, ప్రతి జీవిలో ఒక అమ్మణ్ణి ఉంది. ఆ బ్రహ్మాండంలో ఉండే ఒక అమ్మణ్ణి ప్రతి పిండాండంలో కొలువై ఉంది. ఆ అమ్మణ్ణికి దీంట్లో ఉండే అమ్మణ్ణికి తేడా లేదు. అక్కడ సూర్యచంద్రులు అమ్మవారి యొక్క కనురెప్పలు, పొగులు కళ్ళు తెరుస్తుంది, రాత్రి కళ్ళు మూస్తుంది. అంటే సూర్య ఆ యొక్క పొగులు రాత్రే అమ్మవారి యొక్క కనురెప్పలుగా ఆమె ఆడిస్తుంది. ఉదయం ఏమవుతుంది? కమలాలన్నీ, పూల చెట్లన్నీ, పూలు, కొన్ని రకాల పూలు కమలాలన్నీ వికసిస్తాయి సూర్యదేవతాన్ని అరుణకాంతి వలన. రాత్రి చంద్రుడి వల్ల కలువ పూలు, కొన్ని రకాల పూలు వికసిస్తాయి. అంటే దళాలు వికసిస్తున్నాయి. ఆ పూల్లో ఎన్నో రెక్కలు ఉంటాయి, తొమ్మిది రెక్కలు ఉంటాయి, పది రెక్కలు ఉంటాయి, పన్నెండు రెక్కలు ఉంటాయి, మూడు రెక్కలు ఉంటాయి. ఏదైనా కూడా కమలాలు వికసిస్తున్నాయి బయట ఆ సూర్యచంద్రుల వల్ల కలువులు వికసిస్తున్నాయి. అదేవిధంగా అమ్మవారు ఒకటే ఈ బ్రహ్మాండంలో పంచభూతాలలో. ఆ పైన పరమేశ్వరుడు ఉంటాడు పంచభూతాల అవతల, అక్కడ ప్రాణశక్తి ఉండదు.
అయితే ఎక్కడుంది? ఒక కైలాసగిరిలో ఆకాశం దాటినాక ఉంది. అందువల్లనే ఇప్పుడు ఈ sahasrara కమలంలో బ్రహ్మరంధ్రమే కైలాసం, కంఠం వరకే పంచిపోతాలు. ఏడు ఆజ్ఞా నుంచి నాలుగు చక్రాలలో పరాకాశం, అక్కడ కైలాసం పరాకాశంలో కొంత ఎత్తుపోయి ఉంది కాబట్టి అక్కడ మంచు ఘనీభించి అక్కడ అమృతతత్వం ఉంది, ఈశ్వరుడు ఘనీభించిన అమృతం. అది ఒక భారతదేశంలోనే ఆ విధంగా ప్రాధాన్యత సంతరించుకోనుంది. ఇప్పుడు మనల్ని ఈ విశ్వవ్యాప్తంగా బ్రహ్మాండం అంతా వ్యాపించినటువంటి అమ్మవారు ఒక్క అమ్మవారే, బ్రహ్మాండం అంతా ఉండే ఒక అమ్మవారు ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ప్రతి జీవిలో అమ్మని కొలువై ఉండి ఈ యొక్క ఈ శరీరాలలో జీవ చైతన్య శక్తిని కలిగించి ఈ శరీరాలను నడిపించేది కూడా అమ్మణ్ణే. అయితే బయట సూర్యచంద్రులు రాత్రి పొగులు ఉన్నట్టు మనకి సూర్యచంద్రులు సూర్యనాడి చంద్రనాడి రూపంలో ఉంది. బయట అంతా అరుణకాంతి ఉంది, శివశక్తుల ఐక్యం ఉంది. కానీ ఇక్కడ విడివిడిగా ఆడినందువల్ల శివశక్తుల ఐక్యం లేదు. ఎప్పుడు రెండు శివశక్తులు అంటే సూర్యచంద్ర నాళ్ళే శివశక్తులు. సూర్యస్వరం శివుడు, చంద్రస్వరం అమ్మవారు పార్వతి. వీళ్ళిద్దరిని కలిపి కానీ మనం pranayama చేస్తే పై చక్రాలకు కానీ కింద చక్రాలకి అరుణకాంతి వస్తుంది. అప్పుడు ఎవరైతే దీన్ని చేస్తారో శ్వాస మీద ధ్యాస పెట్టి రెండు స్వరాలు చేస్తారో వాళ్ళు ఆటోమేటిక్గా అమ్మని స్వరూపమే. ఎవరిలో అరుణకాంతి పెరిగితే వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది, శక్తి వస్తుంది. లోపల కమలాలు ఆ పెంచితే ఆ లైట్ ఆ యొక్క తేజస్సుని లోపల సమస్వరంతో పెంచితే కమలాలు కూడా ఓపెన్ అయిపోతాయి. తొమ్మిది కమలాలు ఓపెన్ అవుతాయి. అందుకని అక్కడ ఏముందంటే అమ్మవారు నవచంపక నవచంపక పుష్పాభ. నవ చంపక అంటే తొమ్మిది దళాలు కలిగిన చంపక పువ్వు పుష్పం, తొమ్మిది దళాలు కలిగినటువంటి పుష్ప పుష్పము. నాస అంటే ముక్కు, దండం అంటే ఎన్నుపోస. ఈ శ్వాస ముక్కులో శ్వాసని దండంలో మనం కానీ రమిస్తే, రెండు ముక్కుల్లో ఉండేది రామతత్వాన్ని రమిస్తే ఈ తొమ్మిది దళాలు కలిగినటువంటి నవచంపకం వికసిస్తుంది. నవచంపకం అంటే మనలో తొమ్మిది ఉన్నాయి చక్రాలు, ఈ తొమ్మిది చక్రాలు వికసిస్తాయి. అంటే బాహ్యంగా అమ్మనికి అది వర్తిస్తుంది. ప్రతి జీవి కూడా మనం ఈ ఎవరైతే ఈ నాసాదండం కాడ శ్వాసని అనులోమ ఇనులోమ జరుగుతూ ఉంది, ఇది నిరంతరం అజప గాయత్రి. ఈ అజప గాయత్రిని ఎవరైతే గమనిస్తారో, శ్వాసను గమనిస్తారో వాళ్ళకి ఈ నా ఈ యొక్క నవచంపకం అనేటటువంటి పుష్పం వికసిస్తుంది. రెండు స్వరాలు చేస్తే రెండు చెవుల్లో ప్రకాశం వస్తుంది, అంటే అంతర్వాణి వస్తుంది. రెండు కళ్ళల్లో తేజస్సే మూడో నేత్రము. ఈ విధంగా మనం దీన్ని పోల్చుకుంటే ఇది మొత్తం మన లోపల సూర్యచంద్రులు shatchakra రూపంలో ఉన్నారు. తొమ్మిది చక్రాలు, తొమ్మిది కమలాలు. ఈమె దేవకార్య సముజ్జిత. చంద్రస్వరం ఆడితే రాత్రి, సూర్యస్వరం ఆడేటప్పుడు పొగులు. రెండున్నర రెండున్నర గంట మారుతూ ఉంటాయి. ఈ పొగులు రాత్రి, రాత్రి పొగుళ్ళు ఏర్పడుతున్నాయి ఈడ శరీరంలోనే. రాత్రి పొగుళ్ళు సూర్యచంద్రులు స్వరం వల్ల సూర్యచంద్రులు ఏర్పడుతుంది. అందువల్ల బయట సూర్యచంద్రులు ఎట్లయితే ఈ బ్రహ్మాండాన్ని పరిపాలన చేస్తుందో సకల జీవరాశిని, ఎవరైతే యోగులు ధ్యానపరులు ఉన్నారో వాళ్ళు శ్వాసను పట్టుకుంటే రెండు శ్వాసలు ఆడిస్తే లోపల అరుణకాంతి వచ్చి రాజరాజేశ్వరి తత్వం వస్తుంది. ఉత్త ధ్యానం చేస్తే బ్రహ్మ విద్య అమృతోట ఊరుతుంది, parabrahma అయిపోతుంది. లేదు శ్వాసని సమస్వరాన్ని పట్టుకుంటే శ్రీ విద్య. బ్రహ్మ విద్యలో లౌకిక సుఖాలు లేవు, శ్వాస లయం అవుతుంది. శ్వాస లయం అయితే ఇంద్రియాలన్నీ ముడుచుకోపోతాయి. ఒక ముడుచుకోపోయినటువంటి తొమ్మిది దళాలు కలిగిన ఇరవై నాలుగు దళాలు కలిగిన ఒక కమలంతో సమానమే బ్రహ్మ విద్య. అది ముడుచుకోబోతుంది. ఇరవై నాలుగు తత్వాలు ముడుచుకొని తుర్యాతీతానికి పోతేనే నీకు బ్రహ్మ విద్య అంటే parabrahma అవుతాడు. శ్వాస వల్ల దేవుడు జీవుడయ్యాడు. ఈ జీవుడు ఇరవై నాలుగు తత్వాలు ఉదయం నిద్ర లేచినప్పుడు మనలో వికసిస్తున్నాయి, పండుకుంటే లయమైపోతున్నాయి. ఎవరైతే ఈ యొక్క శ్వాసని శ్రీ రెండు శ్వాసలు ఆడిస్తే అరుణకాంతి ఉత్పత్తి అవుతుంది. అది శ్రీ విద్య అంటారు. శ్రీ అంటే అరుణకాంతి. అరుణకాంతి కావాలంటే సమస్వరం చేయాలి అన్ని చక్రాల్లో. చేసినప్పుడు ఆత్మజ్ఞానం కలుగుతుంది, మోక్షగామి అవుతాడు. ఇహ పర ఇదం ఇక్కడ భూమి మీద సుఖాలన్నీ అనుభవిస్తూ పెళ్లి చేసుకొని పిల్లలు కానీ ఇక్కడ మనం ధర్మమైన జీవితం గడుపుతూ pranayama జపజానాదులు కూడా చేసుకుంటూ ఈ అరుణకాంతిని ఎప్పుడైతే పెంచుకున్నాం శరీరంలో ఆత్మజ్ఞానం కలిగిపోతుంది, దేవతాతత్వం ప్రాప్తిస్తుంది. ఒక దేవతగా జీవితం గడుపుతాం భూమండలం మీద. స్వయంగా రాజరాజేశ్వరిగా మనం రాజరాజేశ్వరి తత్వంలో ఉంటాం. రాజరాజేశ్వరి అంటే అరుణకాంతి, శ్రీ అంటే అరుణకాంతి. అందుకని శ్రీ విద్య అంటే సమస్వరంతో pranayama చేస్తూ ఉదయం సాయంత్రం మధ్యాహ్నం వీలైనంత మనకి సమస్వరం చేసుకుంటూ లౌకికంలో సంసారం చేస్తూ ఉద్యోగం వ్యాపారం ఇవన్నీ చూసుకుంటూ మళ్ళీ లాస్ట్లో మోక్షగామి అంటే జ్ఞానం కలిగిపోయింది. శరీరం నేను కాదు, శ్వాసే ఈ శరీరం, నీళ్ళే ఈ శరీరం, అన్నమే శరీరం, శ్వాస నీళ్లు అన్నమే ఈ శరీరం. శ్వాస ఆగిపోతే మనసు లేదు, శ్వాస ఉందని చెప్పి మనసు ఉంది. ఈ శరీరం నేను కాదు, దీంట్లో ఉండే వెలుగు నేను, ప్రకాశం నేను. ఏది? ఈ స్వరమే పాము, శ్వాసే పాము. అది అఖండ కళ్ళతో వెలుగుతుంది. చందమామ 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 ఇడా పింగళ సుషుమనాడి. ఈ విధంగా అఖండ కళ్ళతో వెలుగుతుంది పాము. తొమ్మిది చక్రాలలో ప్రకాశంతో శరీరం అంతా వ్యాప్తి చెందుతుంది. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.
కార్యేషు బలం ప్రీత్యర్థం చవితి తిథి దేవతా మూలమంత్రయజ్ఞం కరిష్యే. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ భేరుండా నిత్యాం శ్రీ గోవింద వక్షస్థలవాసిని శ్రీ వీరలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః స్వాహ. శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ భేరుండా నిత్య శ్రీ గోవింద వక్షస్థలవాసిని శ్రీ వీరలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః స్వాహ. రాజరాజేశ్వరి దేవి నమః నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ భేరుండా నిత్య శ్రీ గోవింద వక్షస్థలవాసిని శ్రీ వీరలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః స్వాహ. శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. సిద్ధ్యర్థం సకల కార్యే శీఘ్రమే సుబలం ప్రీత్యర్థం శ్రీ మహాత్రిపుర సుందరీ దేవి మూలమంత్ర yajnam కరిష్యే. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌహం. ఓం హ్రీం శ్రీం కాయే ఈలా హ్రీం హసకల హ్రీం సకల హ్రీం సౌహం ఐం క్లీం హ్రీం శ్రీం ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామినే నమః స్వాహా.
యజమానస్య మనోభీష్టసిద్ధ్యర్థం సకల కార్యే శీఘ్రమే సుఫలం ప్రీత్యర్థం శ్రీ దుర్గాదేవి మూలమంత్ర yajnam కరిష్యే. ఓం అయం హ్రీం క్లీం చాముండై విచ్చే నమః స్వాహా. ఓం అయం హ్రీం క్లీం చాముండై విచ్చే నమః స్వాహా. ఓం అయం హ్రీం క్లీం చాముండై విచ్చే నమః స్వాహా. శ్రీ దుర్గాదేవి ఇదం నమః. శ్రీ దుర్గాదేవి కృపా కటాక్ష సిద్ధి ద్వారా శీఘ్రమే సుఫలం ప్రాప్తిరస్తు తదాస్తు.
కోరిన విద్యలకు నెల్ల వద్దవయుండెడి పార్వతి తనయ ప్రణామములు నీకు మృక్కెదా.
జై సద్గురు మహారాజుకు. బ్రోవుము గణనాయక గజముఖ, బ్రోవుము గణనాయక గజముఖ, బ్రోవుము గణనాయక.
సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం ఐం సౌః సంహారిణి రుద్రరూప విరోధన కరీశ్వరి సదాశివానుగ్రహద సంకల్పిత పరాయణే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం ఐం సౌః భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి నమః. ఓం హ్రీం హ్రీం క్లీం ఐం సౌః ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావలిహి సహస్రశీర్షవదన సహస్ర సహస్రాదే నమః. ఓం హ్రీం హ్రీం క్లీం ఐం సౌః ఆ బ్రహ్మ కీట జనని వజ్రాస్త్ర విధాయని నిజాగ్ని రూప నిగమ పుణ్య పుణ్య ఫలప్రదే.